గురువారం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొనబోయే వారాహి సభ ఏర్పాట్లను స్వయంగా పరిశీలించారు Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు.
మూడు రోజుల Tirupati జిల్లా పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్న విషయం విదితమే. కాగా గురువారం Tirupati నగరంలో వారాహి సభ నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో Tirupati జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద జరగబోయే వారాహి సభ ఏర్పాట్లను కూటమి నాయకులతో కలిసి బుధవారం సాయంత్రం Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కార్యక్రమ వివరాలను వెల్లడించారు.
భారీ బహిరంగ వారాహి సభ నిర్వహించబడును. సాయంకాలం నాలుగు గంటలకు జన సైనికులు, వీర మహిళలు, యువకులు, ఎన్డీఏ కూటమి నాయకులు, అభిమానులు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కొంతమంది గత ప్రభుత్వంలో ఏడుకొండల వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీయడం, దానికోసం ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పశ్చాత్తాప దీక్ష, పశ్చాత్తాపం నేను తీసుకుంటాను, ప్రాయశ్చిత్తం తీసుకు కోరుకుంటాను, చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం నేను కోరుకుంటాను అనేసి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మంగళగిరిలో గుంటూరు ప్రాంతంలో దీక్ష ప్రారంభించడం జరిగింది. అది రేపటికి పదమూడు రోజులు పూర్తవుతుంది. అది ఈరోజు కూడా దీక్షను విరమింపజేశాడు. అవన్నింటినీ గురించి Tirupati తిరుమల వెంకటేశ్వర స్వామి కల్తీ నెయ్యిని గురించి గతగా నాలుగు నెలలుగా కొత్తగా ప్ర ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తరువాత ప్రభుత్వంలో చేసిన సంక్షేమం, అభివృద్ధులు అభివృద్ధి ఇక్కడ తిరుమలలో జరిగిన అవినీతి, కల్తీ నెయ్యి, ఇవన్నిటిని కూడా ప్రజలను ఉద్దేశించి వారాహి మీటింగ్ బహిరంగ జరుగుతూ ఉంది.